హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారా? ఇవన్నీ మేము ఈ 3 మంత్స్ బట్టి నేర్చుకున్నవి. చాలా బాగున్నాయి కదా, చిన్ని చిన్నవి కుట్టాము చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు నేర్పించారనమాట. రోజు ఒకటి. ఇవాళ నేర్పించింది 2 రోజుల్లో కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకటి నేర్పిస్తారు. అలా మళ్ళీ సర్టిఫికెట్ ఇస్తారు, ఒక మిషన్ ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఉందండి, మీరు కూడా వెళ్ళి నేర్చుకోవాలంటే ఫ్రీగా నేర్పుతారు, నేర్చుకోండి. 3 మంత్స్ కోర్స్ అనమాట. సర్టిఫికెట్ ఇస్తారు. చాలా బాగా నేర్పారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి నేర్చుకోండి.